Welcome to Siti News. సన్న బియ్యం లబ్ధిదారుని ఇంట్లో భోజనం చేసిన ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం లచ్చగూడెం గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా మంగళవారం లచ్చగూడెం గ్రామంలో సన్న బియ్యం లబ్ధిదారులు అయినటువంటి గుమ్మడి సురేష్, శశికళ ఇంట్లో భోజనం చేసిన ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య. భద్రాద్రి జిల్లా collector Jitesh V Patil, I T D A P O Gautam ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని వారితో ముచ్చటించి అతి త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లు కూడా అందుతాయని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Tekulapalli tahsildar Nagabhavani, M P D O Ravindrarao, D S P Chandrabhanu, M P O Ganesh Gandhi, C I Tatipamula Suresh, ఎస్ఐలు పోగుల సురేష్, శ్రీకాంత్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవానాయక్, కోయగూడెం మాజీ సర్పంచ్ కోరం ఉమా, మండల అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Sir sir
నీళ్ళు ఇటు కూడా డిఎస్పి గారు మీరు వాళ్ళిద్దరు ఇక్కడ కంటి నాటుకోడి ఆడబెట్టారు. అరే నాటుకోడి ఆడబెట్టి చెప్పండి. నాటుకోడి ఆడ
రామేట్రా మొత్తం తీద్దాం ఒకసారి.
ఆశాన
చల్లి చల్లి ఆగమ్మా, ఒక నిమిషం ఆగమ్మా.
ఆ ఇంట్లో వాళ్ళని రాని చేసి ఆ అమ్మాయి ఉంది చూడు పక్కన.
ఈ ఇంట్లో వాళ్ళు ఎవరమ్మా? వాళ్ళ తీసుకున్నారు, అందరు రాలేరు. రమణ ఒక నిమిషం బయట రా.
ఇక్కడ రండి. మీరు అన్నం తినుకోండి.
తిన్నారు. ఇప్పుడు ఆర్పిచ్చింది కదా, అయిందా నాన్న? అదే ముఖ్యం.
వీళ్ళని అందరూ తీసి పేపర్లు వేయండి.
అగో వీళ్ళనంటే ఒక్కసారి తీ డాడీ. ఏ మీరందరూ వీళ్ళందరితో మాట్లాడి, మన వాళ్ళతో వాళ్ళతో మాట్లాడియండి, మా వాళ్ళతో మాట్లాడి. అన్న అన్న, ఒక్క నిమిషం పక్క.